కూడా మరి మాల మహానాడు, మాదిగ దండోరా, రకరకాల సంఘాలు పెట్టుకొని వాళ్ళు కూడా మనకంటే అత్యంత దారుణమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఎస్సీ కులాలు ఏవైతే ఉన్నాయో, మనకంటే దారుణమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి కులాలు మొత్తం కూడా వాళ్ళు కూడా పోరాటాలు చేసి సంఘాలు సంఘాలు అంటే పల్లెలు పల్లెలు తిరిగి జోలి పట్టుకొని డబ్బులు వసూలు చేసుకొని వాళ్ళు కూడా ఉద్యమాలు చేసి ఈ రోజున ఎక్కడ దాకా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అచ్చాక కౌగులించుకొని పక్కన కూర్చొని కౌగులించుకొని ఆయన గుండెల మీద తలపెట్టి ఏడ్చే స్థాయికి ఆయన ఎదిగి మరి ఇక్కడ ఉన్నటువంటి నారా సీఎం గారిని, అక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారిని ఒప్పించి ఎస్సీ వర్గీకరణ అనేది ఆయన తీసుకొచ్చాడు. అంటే ఇక్కడ ఏంటి, ఆయన ఊరిని జస్ట్ ఏమండి మాకు ఎస్సీ వర్గీకరణ చేయండి ఒక అర్జీ ఇస్తే వర్గీకరణ చేస్తున్నారా? చేయటం లేదు. ఎన్నో పోరాటాలు చేస్తున్నారు, ఎన్నో పోరాటాలు చేస్తున్నారు. మరి ఆ రకంగా పోరాటాలు చేయబట్టి ఎస్సీ వర్గీకరణ జరుగుతూ ఉన్నది. ఇంకో విషయం కూడా మనందరూ గుర్తు రావడం కోసం చెప్తా ఉన్నాను. మన రాష్ట్రాన్ని ఏలినటువంటి ముఖ్యమంత్రుల గురించి ఒక మాట మాట్లాడుకుందాం. రాజశేఖర్ రెడ్డి ఎలా సీఎం అయ్యాడు? బాంబు సీఎం అయ్యాడు. తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? ఆయన కూడా పాదయాత్ర చేశాడు, సీఎం అయ్యాడు. తర్వాత వచ్చిన పాదయాత్ర చేశాడు, సీఎం అయ్యాడు. అవునా కదండి? మరి మొన్న మొన్న ఏర్పాటు చేసినటువంటి జనసేన పార్టీ, మరి వారు ఏం చేశారు? 10 సంవత్సరాల నుంచి పోరాటాలు చేపట్టి ఈ రోజున పోటీ చేసినటువంటి అన్ని స్థానాల్లో కూడా, ఒకప్పుడైతే పోటీ చేసిన ఎన్ని స్థానాలు ఒక్క స్థానం కూడా గెలవలేదా, ప్రయత్నం చేశాడు, అన్ని స్థానాలు గెలిచాడు. అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఉద్దేశం ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే సమస్య మీద పోరాటం చేయకుండా సమస్య పరిష్కారం అవుతుందండి? కాదు, అవదు. అయితే మనలో ఎక్కువ మంది, ఎక్కువ సంఘాలు, ఎక్కువ ఆలోచన ఎక్కడుందంటే తిరుగుబాటు చేస్తున్నారు మనోళ్ళు కూడా. ఎక్కడ తిరుగుబాటు చేస్తున్నారు తెలుసా? మన కులం మీద మనోళ్ళే తిరుగుబాటు చేస్తున్నారు. మన కులం మీద మనోళ్ళే తిరుగుబాటు చేస్తున్నారు. ఎలాగూ మనోళ్ళు చూస్తేనే కర్ర కత్తి నెంబర్ పడతాడు, బయట కులాడు వస్తున్నారు రాగానే ఆ కర్ర కత్తి కింద పడేసి ఆడు పెట్టుకుని నమస్కారం అయ్యారు అంటాడు. అంటే తిరుగుబాటు ఎక్కడుందండి? తోటి కులం మీద కాదు తిరుగుబాటు. తోటి కులం మీద తిరుగుబాటు చేస్తే నీకు వచ్చే ఉపయోగం ఏంటి? ఏమీ ఉండదు అక్కడ. బూడిద రాలిందండి, అట్లా ఉండదు పరిస్థితి. అంటే మనం ఏం చేయాలి? మన తిరుగుబాటు బయట ఉన్నటువంటి జనం మీద కాదు, మన తిరుగుబాటు మన సమస్యల మీద. మన సమస్యల మీద ఈ రోజు కూడా భారతదేశంతరం వచ్చి 78 సంవత్సరాలు గడిచినా ఇంకా యానాదులు ఎక్కడున్నారంటే ఎక్కువ భాగం కాలువ కట్ల మీద, చెరువు కట్ల మీద గుడిసెలు వేసుకుంటూ, ఇళ్లలో పాచి పనులు చేస్తూ, ఏమండి అత్యంత దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి జాతి ఏదే అంటే యానాదులు మాత్రమే.
మరి ఇక్కడ కులం మీద పోరాటాలు చేయట్లేదంటే పోరాటాలు చేస్తానే ఉన్నారు, చేస్తానే ఉన్నారు. కొంతమంది జాతి కోసం చేస్తా ఉన్నారు, కొంతమంది తమ స్వార్థ ప్రయోజనాల కోసం చేస్తా ఉన్నారు. ఆ విధంగా చేయబట్టి కులం అనేది మొత్తం కూడా వెనక్కి వెళ్ళిపోతా ఉన్నది, వెనక్కి వెళ్ళిపోతా ఉన్నది. అందుకని మనం ఏం చేయాలి? మనకున్నటువంటి సమస్య ఏంటి? ఉదాహరణకు సంఘాల్లో సమస్యలు ఉంటాయి, ఇళ్ల స్థలం సమస్య ఉంటుంది, లేకపోతే బయటి వర్గానికి మన సమస్య ఉంటుంది, భార్యాభర్తల సమస్య ఉంటుంది. ఈ సమస్యలన్నీ సహజం. అది కాలనీ సభ్యులు, కాలనీ కమిటీ వాళ్ళు ఆవిష్కరణ చేసుకోవాలి. ఇప్పుడు పరిష్కారం మనం పోరాటం చేయాల్సింది అలాంటి సమస్యల మీద కాదు, అలాంటి సమస్యల మీద కాదు. ఎన్నాళ్ళ నుంచి మనం పోరాటం చేద్దాం ఇళ్ల స్థలాల మీద? ఇల్లు కట్టించాలి, మాకు లోన్లు రావాలి, కరెంటు కావాలి, రోడ్లు కావాలని చెప్పేసి ఎన్ని సంవత్సరాల నుంచి పోరాటాలు చేద్దాం. అయితే ప్రతి ఒక్కరికి కూడా మనం పోరాటాలు చేయండి. సంఘ పెద్దలుగా ఉండి సంఘాల్లో మనం పోరాటం చేయాల్సిందంటే మీ సంఘంలో ఇళ్ల స్థలం లేకపోతే ఇళ్ల స్థలం వచ్చేదాకా పోరాటం చేయండి. దానికి కొంతమంది నాయకులను కలుపుకోండి. మీద పోరాటాలు చేసి ఇప్పుడు సౌదూరి సేనయ్య గారు ఉన్నారు. ఎక్కువగా ఆయన పోరాటాలు దేని మీద అంటే భూ పోరాటం. మన వాళ్ళ యొక్క భూములు మొత్తం కూడా ఆక్రమించుకొని ఉన్నారు బయట కులస్తులు. మన వాళ్ళ భూములు మొత్తం ఆక్రమించుకుని వాటి మీద పోరాటం చేస్తున్నారు. రైట్. అంటే ఇక్కడ ఏమవుతుందంటే మన పోరాటాన్ని కాస్త మెరుగుపరచాలి. దేని మీద? ఎందుకు మనందరం కూడా వెనకబడిపోతున్నాం? మనకి ఏం కావాలి? అన్ని కులాలకి గత ప్రభుత్వంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు యానాదుల కార్పొరేషన్ ఇస్తానని చెప్పేసి ఇదే బాపట్లలో 111వ రోజున వచ్చినటువంటి పాదయాత్రలో ఆయన వాగ్దానం చేశాడు. మన శ్రీనివాస్ గారు అన్నట్టు మనకున్నటువంటి నాయకులు ఈ రాష్ట్రంలో ఎక్కడ చూసినా నాయకుడు వైఎస్ఆర్సీపీ నాయకుడు, కనీసం ఆయన గేటు కాంపౌండ్ గేటు దగ్గర కూడా వెళ్ళలేకపోయారు నాయకులు. ఏమండి, ఆ రోజు వాగ్దానం చేశారు, మరలా ఎలక్షన్స్ వస్తున్నాయి, మరలా మేము జనంలోకి వెళ్ళి మాట్లాడాలంటే ఆ వాగ్దానం ఏమైందని చెప్పేసి అడుగుతారు, మేము సమాధానం చెప్పాలి, దానికి ఏం చెప్పమంటారని చెప్పేసి ఒక్క నాయకుడైనా గేటు దగ్గరికి వెళ్ళాడంటే ఎవరు కూడా వెళ్ళలేదు. ఇక్కడ మాత్రం కాలనీలు తండోపతండాలు తిరిగారు. మాకు ఒక నాయకుడు ఉంటాడు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నంతకాలం కామంగా ఉన్నాడు. అధికారం పోగానే ఇప్పుడు టీడీపీ రాగానే సంఘాల్లోకి వెళ్ళిపోయి ఇళ్ల స్థలాల మీద మనం పోరాటం చేద్దామండి, అక్కడ మీటింగ్ పెట్టాలి, ఇక్కడ మీటింగ్ పెట్టాలి, అక్కడ ధర్నా చేద్దాం. మాత్రం చాలా సైలెంట్. అంటే ఇలాంటి నాయకులు కొంతమంది ఉన్నారు. అందుకని మనం పోరాటం ఏంటంటే ఇక్కడ కార్పొరేషన్, యానాదులకు సంబంధించినటువంటి కార్పొరేషన్ కావాలి. ఇది మనకు మెయిన్ డిమాండ్, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. రెండు, గత ప్రభుత్వంలో 2-3 మీటింగ్లు పెట్టారు. ఇప్పుడు కూడా సంక్షేమ సంఘం వాళ్ళు మరి కొంతమంది ఎంప్లాయీస్ కలిసి రేపు 14వ తారీఖు ఎస్టీ వర్గీకరణ మీద వాళ్ళు నెల్లూరులో మీటింగ్ పెడతా ఉన్నారు. ఎస్టీ వర్గీకరణ మీద ఎస్ మనం కూడా యానాది కార్పొరేషన్ మీద మీటింగ్ పెడతాం. ఎస్టీ వర్గ అక్కడ మీటింగ్ జరిగిద్ది, అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అందరూ కూడా అడుగుతారు, మరి మనం ఏం చేయాలా? మరి మనం కూడా అడగాలి కదా.
మరి వాళ్ళని ఆదర్శం తీసుకుని మనం కూడా అడగాలి కదా. అంటే ఇక్కడ ఏమవుతుంది, అక్కడ ఒక మీటింగ్, వెంటనే ఇక్కడ ఒక మీటింగ్, మళ్ళీ ఇంకో చోట ఇంకో మీటింగ్ జరుగుతుంది. మనం పెట్టవచ్చు, ఇంకోటి పెట్టవచ్చు, ఎవరైనా కావచ్చు. ఏ సమస్య మీద మాట్లాడతారు? ఎస్టీ వర్గీకరణ చేయండి అంటారు, యానాది కార్పొరేషన్ ఇవ్వండి అంటారు, యానాదికి ఎమ్మెల్సీ సీట్ ఇవ్వండి అని అడుగుతారు, యానాదికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి అని అడుగుతారు. ఎవరి కోసం అడుగుతున్నారు? నా కాలనీ కోసం అడుగుతున్నానా? లేదే నా కోసం అడుగుతున్నానా? లేదే మన ఈ దేశంలో ఉన్నటువంటి యానాదులు ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందడం కోసం వాళ్ళ డిమాండ్, మన డిమాండ్ ఇది కదా. మనం అందరూ కూడా ఆలోచించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. ఇప్పుడు అదేవిధంగా మా సార్ ఇప్పుడు అడుగుతూ ఉంటారు, యానాదులందరూ కూడా రేషన్ కార్డు బదులు అంత్యోదయ కార్డు ఇవ్వాలి అని. రేషన్ కార్డులకే ప్రమాదం వచ్చింది, ఈకేవైసీ చేయాలంటే చేయించుకోవడం ముందు అర్జెంట్ ఈ నెల 31వ తారీఖు లోపు రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క మెంబర్ కూడా 5 సంవత్సరాల లోపు పిల్లలను తీసేసి మిగిలిన పైబడి అందరూ కూడా ఈకేవైసీ చేయకపోతే రేపు రాబోయే రోజులలో రేషన్ కార్డులు ఉండవు. ఇది.